ఈ యొక్క జై గురుదేవ దత్త. శ్రీ సాయినాథం శరణం ప్రపద్యే. శ్రీ సాయినాథం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఈ యొక్క రాజుకి ఆ యొక్క శంకరభట్టుకి మధ్యలో జరిగేటువంటి ఆ సంభాషణ ఏంటి, ఆ రాజుకు వచ్చేటువంటి సందేహాలు ఏమిటి, దాన్ని ఎలా అయినా ఆ సమా ప్రశ్నలకు సమాధానాలను ఇస్తాడు అనేటువంటి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీపాదుల నామాన్ని ఉచ్చరిస్తూ ఉన్నాడు. రాజు అడిగే ధైర్యం లేదు అతనికి రాజు దగ్గర. రాజు అందరినీ ప్రశ్నించినట్లే నన్ను కూడా అంతకు ఇంత అయినా ఇంతకు ఎంత అగును అనేటువంటి ప్రశ్న రాజుగారు వేశాడట. అప్పుడు మహాత్మా మీరు చాలా అని ప్రశ్నించాడు. ఇంతకు ఇంతే అని గంభీరంగా బదులిచ్చాడట ఎవరు? శంకరభట్టు. అంతకు ఇంత ఎంత అంతకు ఇంత అయినా ఇంతకు ఎంత అగును అనేటువంటి ప్రశ్న రాజు వేశాడు. మన శంకరభట్టు ఏం చెప్పాడు? ఇంతకు ఇంతే అన్నాడట. గంభీరంగా సమాధానం బదులిచ్చాడు. రాజు విభ్రాంతుడై ఈ విధంగా వచించాడు. మహాత్మా, మీరు చాలా గొప్పవారు. మీ దర్శన భాగ్యం వలన నేను ధన్యుడనైతిని. నాకు ఈ మధ్యనే పూర్వజన్మ జ్ఞానము మేల్కొనింది. నేను గత జన్మలో బహుభేదవాడినైన బ్రాహ్మణుడను. నా ఇంట్లో తోటకూరను పెంచుకుంటున్నాను. పెంచుకుంటూ ఉంటే అడిగిన వారికి లేదనకుండా తోటకూరను దానం చేసిన వాడిని. నా నుండి తోటకూర దానము పొందిన బ్రాహ్మణులు నాకంటే కూడా ధనికులే, అన్నపానములకు లోటు లేని వారు. వారు నుండి నా దానమును పొందు నా నుండి దానమును పొందుటయేగాక ఏనాడు నాకు వాళ్ళు సహకరించలేదు, నాపై దయ కూడా చూపలేదు. ఆబ్దికములకు గాని వివాహములకు గాని వారి తరపున నన్ను పంపినప్పుడు విశేషముగా దక్షిణలు సంభావనలు వచ్చేటివి. అందుండి వంద వంతుల్లో ఒక వంతు మాత్రమే నాకిచ్చి తొంభై తొమ్మిది వంతుల వారు అరే స్వీకరించేవారయ్యా అని చెప్పి అంటున్నాడట. బీద ఈ బీద బ్రాహ్మణుడుగా ఉన్నటువంటి గత జన్మలో బీద బ్రాహ్మణుడుగా ఉన్నటువంటి రాజువారు. శ్రమ నాది ఫలితం వారిది అన్నట్లుగా ఉండేది. పైగా నా ఇంటి నుండి తోటకూరను కూడా మళ్ళీ ఉచితంగా తీసి ఈ సంభావన లేకపోవడం కాదా, మరలా నా ఇంట్లో నుంచి తోటకూర ఉచితంగా తీసుకెళ్ళిపోయావు. నేను కటిక దరిద్రముని అనుభవిస్తూ తోటకూర కూరను మాత్రం యథావిధిగా దానం చేస్తూనే ఉండేవాణ్ణి. నా బ్రాహ్మణులు తోటకూర ఎంతో రుచిగా ఉన్నదనియు ప్రతిరోజు తినుట వల్ల హాని ఏమీ జరుగుదనియు చెప్పుచుండిరి.
కాలచక్రము గిర్రున తిరిగింది. పూర్వజన్మలో నేను కటిక దరిద్ర స్థితిలో ఉండి కూడా తోటకూర దానం చేయటం వల్ల ఈ జన్మలో రాజుగా జన్మించాను. పూర్వజన్మలో నా వద్ద తోటకూర దానం పొందినటువంటి, అందుకనే యథేచ్ఛగా దానం ఎవరైనా చేసేస్తూ ఉంటే ఇచ్చేవాళ్ళే కదా అని చెప్పి పుచ్చేసుకుంటూ ఉంటాం. ఈ రుణానుబంధ చర్యలు చూడ ఎలా ఉంటాయి. ఎవరైతే దానంగా తీసుకున్నారో ఆ బ్రాహ్మణులు ఈ జన్మలో నా రాజ్యంలోనే బ్రాహ్మణులుగా జన్మించారు. ఆయా విధంగా నేను వారికంటే ఎన్నో రెట్లు ధనవంతుడగును శ్రేష్ఠుడిగాను జన్మించాను. తోటకూర దానము చేయటం వల్ల రాజైతిని కదా అని మరి ఇప్పుడు అప్పటికంటే ఎన్నో రెట్లు, అంటే ఇప్పుడు రాజు, అప్పుడు కటిక పేదవాడిగా ఉండే దారిద్ర్యాన్ని అనుభవిస్తూనే బాగా విరాళంగా దాన ధర్మాలు చేశాడు. దాన ధర్మాలంటే తనకున్న తోటకూరని. ఇప్పుడు అలా చేసినందువల్లే ఇంతటి భాగ్యం ఉంది అని కదా, ఇప్పుడు అవకాశం నాకుంది కాబట్టి బండ్ల కొద్దీ నేను దానం చేస్తూ ఉన్నాను. చేసిన దాని దానమునకు ప్రతిఫలంగా నేను పొందుబో మహోన్నత స్థితి ఏమిటి అని ఈ వింత ప్రశ్నను రాజు అడిగాడు. ఇప్పుడు శంకరభట్టు ఏం చెప్తారు, దానికి మీరు మాత్రమే సరైన సమాధానం చెప్తిరి అని ముగించాడట. అంతటా నేను రాజా, పూర్వజన్మలోని పరిస్థితుల దృష్ట్యా మీ వద్దనున్న తోటకూర ఎంతో విలువైంది. అయితే ప్రస్తుతం మీరున్న అత్యున్నత స్థితి దృష్ట్యా ఆ తోటకూర అంతే కదా, ఇంతవరకు నువ్వు కటిక దరిద్రుడవు, ఏది ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో నీకు ఉన్నంతలోనే దానం చేసేటువంటి అయిపోయింతో ఆ దాన్ని దానం ఇచ్చావు. ఇప్పుడు ఈ అంతా ఈ భూ దేశాన్నే పాలించగల సమర్థత ఉండి కూడా నీకు నేను తోటకూరనంటే నీకు వజ్రాల్ని మనులు మాణిక్యాల్ని దానం చేయగల స్తోమత నీకుంది. లేదు ఇదిగో నేను ఈ మెట్ట పిల్లనే దానం చేస్తాను, ఇదిగో ఇదే చేస్తానంటే కుదరదుగా. అందుకని చెప్తున్నాడు, నా అత్యున్నత స్థితి దృష్టి ఆ తోటకూర చాలా మనులు రత్నములు బంగారము వంటి దానము ఈదగిన ఈ స్థితిలో మీరు తోటకూర ఎంత దానం చేసినను అందుకు వంద రెట్లు తోటకూర మీకు లభిస్తుంది, కానీ ఇంతకంటే మరేమీ రాదు అని అన్నాడు. నా మాటలకు రాజు ఎంతో సంతోషించాడు. నేను యథాలాపంగా ఇచ్చిన జవాబునకు రాజు తన స్వీయ పూర్వజన్మ కారణము తెలుపుట నా మనసునకు ఊరట కలిగించింది. శ్రీ చరణ కృపా విశేషమున గాడిదను అధిరోహించడు గండం తప్పిందని భావించాను. శుక్లాంబరధరం విష్ణుం అనేటువంటి పవిత్ర శ్లోకము తప్పుడు అర్థము వినోదం కోసం చిన్నప్పుడు చెప్పిన దానికి ఇది వరకే గాడిదను అధిరోహింపజేశాడు కదా శ్రీపాదుడు. ఇప్పుడు చాలా అవమానకర పరిస్థితుల్లో గాడిదనెక్కి గండం తప్పించినందులకు శ్రీపాదుల వారికి నా మనసులోనే మన నమస్సుల్ని సమర్పించుకున్నాను. ఇక రెండవ పరీక్ష ప్రారంభమైంది. ఒక ప్రశ్న మాత్రం అంతకు ఇంత ఇంతకు ఎంత అయిపోయింది, దాని సమాధానం వచ్చింది, పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకున్నాడు రాజు. మరి ఇప్పుడు రెండవ ప్రశ్న.
రాజునకు అత్యంత ప్రియమైన మోగ భాషలో పరీక్ష మొదలయ్యింది. రాజగురువులు నన్ను పరీక్షించడం మొదలెడారు. రాజగురువులు తమ వేళ్లను చూపుచూ ఒకటా రెండా అని అడిగారట సైగలతో. నీవు ఒక్కడివే వచ్చుచున్నావా లేక మరొకరు ఎవరైనా తోడున్నారా అని అర్థంతో ఆ రాజగురువులు అడుగుతున్నారేమోననేటువంటి ఆలోచనతో నేను ఒక్కడినే వచ్చేతిని అని చెప్పి ఒకవేలు చూపించే సైగలతో నేను ఉత్తరం ఇచ్చాను. ఇవ్వగానే తదుపరి వారు మూడు వేలను చూపించారు. మూడు సంఖ్య నాకు దత్తాత్రేయుల వారిని స్ఫురింపజేసింది. ఇగానే మీరు దత్తభక్తులా అని ప్రశ్నించిదరనుకుంటుని. భక్తి అనేది గుప్తంగా ఉండవలసిందని భావించి పిడికిల్ని బిగించి చూపి ఇది రహస్యమైన విషయమని, అది హృదయాంతర్గతములందలి విషయమని తెలియజేశాడట. దానికి రాజగురువులు తీయటి తినుబండారములు ప్రతిమాలు దూరంలో సైగలతో ఇవ్వబోయిరి. నేను అది వలదని వారించుచూ నా వద్దనున్న అటుకుల మూటను చూపి అందుండి కొన్ని అటుకులను తీసి వారికిచ్చి తిని, నాకు తినుడు తీయటి తినుబండారముల కంటే అటుకుల యందు ఇష్టము ఎక్కువనియు మీరు కూడా వీటిని రుచిని తెలుసుకొనవలసి వచ్చుననియు నా భావము అన్నారు. అప్పుడు రాజగురువులు ఉదాత్త స్వరంతో, రాజా, ఇతడు సామాన్యుడు కాదు, గొప్ప పండితుడు, వేద వేదాంగములను ఔపోసాన పట్టిన మహాపండితుడని తెలియచున్నది. ఇతడు మోగ భాషలో కూడా మహాపండితుడని శ్లాఘించెను. నాకంతయును అయోమయంగా ఉంది. అంతే కదా, అసలు ఏమీ తెలియనటువంటి వాడు ఇవన్నీ ఉంటే గందరగోళమే కదా మరి. అప్పుడు రాజగురువు రాజునకు ఇట్లు తెలియపరిచారు, రాజా, శివకేశవుల వారు ఇద్దరున్నారు కదా, వారిద్దరూ ఒకటేనా వేరువేరా అని మేము ప్రశ్నించాం. ఒక వేలు చూపుచూ ఇతడు వారిద్దరు ఒకటేనని తెలియజేశాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ముగ్గురున్నారు కదా అని మూడు వేళ్లను చూపించాం. అందులో అతడు తన ముష్టి బిగించి ఒక చేతికి ఐదు వేళ్ళు ఉన్నను సమిష్టిగా లేవా అని ఎదురు ప్రశ్నించాడు అని నన్ను తమ శిష్యునిగా స్వీకరించవలసిందని మధుర పదార్థమును ఇవ్వబోతే ఆయనకి తనకు ఇటువంటి శిష్య ప్రశిష్యుల గోల ఏమీ లేదనియు కుచేలుని వల్లే తను సంతుష్టితో జీవించే వ్యక్తిననియు తెలియజేయుచు నా అభ్యర్థనను త్రోసిపు కాదని తన వద్దనున్న అటుకులను నాకు ఇచ్చారు. నేను దిగ్భ్రాంతున్నయ్యాను అని చెప్పి రాజగురువు చూడండి ఆ అర్థంలో చూడండి, ఆయనకి తన గురువు దత్తాత్రేయుడు స్ఫురిస్తున్నాడు అని భక్తిని దత్తభక్తుణ్ణి నేను అని తెలియజేయడం ఎందుకులే అని చెప్పి దాన్ని ఇది అత్యంత గోప గుప్తమైనటువంటిది హృదయాంతరాల్లో దాచుకోవాల్సిందని చెప్పిన దానికి వాళ్ళకి చక్కగా ఇలా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వేరా అనేటువంటి దాంట్లో కాదు, వాళ్ళంతా కూడా ఒకటే అనేటువంటిది స్ఫురింపజేయడం అది భగవంతుని యొక్క లీలే. అర్థం చేసుకునే పద్ధతులు ఎంత విభిన్నమైనవి అని చెప్పి ఆహా లోకంలోని మనసులు వాటి ఆలోచనలు అర్థం చేసుకునే పద్ధతులు ఎంత విభిన్నమైన ఆశ్చర్యపోయి. ఇంకా మూడవ పరీక్ష లాస్ట్ది. రెండు పరీక్షల్లో ఉత్తీర్ణుడైపోయాడు. రాజు వేసినటువంటి ప్రశ్న, రాజగురువు ప్రశ్న, ఈ రెండిట్లో రాజగురువు సంధించినవి మూడు అన్నమాట. సరే, నాకు శ్రీ రాజగురువు చమకంలోని పసలను చదువుచూ వాటి అర్థమును వివరించి శ్రీ వల్లభులను తలుచుకుని నాకు తోచిన రీతిగా ఇట్లు వ్యాఖ్యానించితిని. ఏకాచమి అనగా ఒకటి, త్రిషచ్చమి అనగా ఒకటి, మూడు కలిపి వర్గమూలము కనుగొనగా రెండు, పంచమమి అనగా నాలుగుకు ఐదు కలుపుగా తొమ్మిది వస్తుంది. దాని వర్గమూలం మూడగును సమముచే అనగా ఇందాక వచ్చిన తొమ్మిదికి ఏడు కలిపితే పదహారు వస్తుంది. దాని వర్గమూలము నాలుగు నవచమే కాబట్టి తొమ్మిది కలుపుగా ఇరవై ఐదు వస్తుంది. దాని వర్గమూలము ఐదు. ఏకాదశవచమే అనగా ఇందాక వచ్చిన ఇరవై ఐదునకు పదకొండు కలుపుగా వచ్చిన ముప్పై ఆరునకు వర్గమూలము ఆరు. త్రయోదశమే అనగా ముప్పై ఆరునకు పదమూడు కలిపి వర్గమూలము కనుగొన్న ఏడు వచ్చును. కాబట్టి పంచదశమే అనగా నలభై తొమ్మిదికి పదిహేను కలిపిన అరవై నాలుగు వచ్చును. దాని వర్గమూలము ఎనిమిది. సప్తదశమే అనగా అరవై నాలుగు పదిహేడు కలిపిన ఎనభై ఒకటి వచ్చును. దాని వర్గమూలము తొమ్మిది. నవదశమే అనగా ఇలా ఈయన ఇలా ఒక్కొక్క దానికి ఆ యొక్క త్రయోదశి అన్నిటికీ కూడా త్రయోదశ చ పంచవింశతిక్షమే నూట నలభై నాలుగు ఇరవై ఐదు నూట అరవై తొమ్మిది ఇలా ఇవన్నీ కూడా నూట అరవై ఇరవై అరవై తొమ్మిదికి ఇరవై ఏడు కలిపితే చిట్ట చివరికి రెండు వందల యాభై ఆరు దానికి త్రయో వింగ్ శతిశమి అనగా రెండు వందల యాభై ఆరుకు ముప్పై ఏడు కలపక రెండు వందల ఎనభై తొమ్మిది వస్తుంది. దాని వర్గమూలం పది. ఇలా రెండు వందల ఎనభై తొమ్మిది కలిపితే మూడు వందల ఇరవై నాలుగు, లాస్ట్ చిట్ట చివరికి నాలుగు వందలు వస్తుంది. దాని వర్గమూలం ఇరవై అయితే నా వ్యాఖ్యానం సభలోని పండితులకు ఎంతగానో అలంకరి అలరించింది. నా వ్యాఖ్యానము నాకే ఆశ్చర్యం దోసింది. మరలా నేనిట్లు వచించితిని, ఇది అంతయును పరమాణువుల యొక్క రహస్యము. ఇప్పుడు ఏదైతే చెప్పాడో ఆయన అంకెల రూపంలో ఇదంతా కూడా, యా నేను ఇప్పుడు చెప్పిందంతా కూడా పరమా అణువులు పరమాణువులు అంటాం కదా మనము, అట్లా పరమాణువుల యొక్క రహస్యము ఇది కానదా కానాద మహర్షికి తెలియను.
ఇది అని వచించింది. ఇదంతయు పరమాణు యొక్క రసం. కాన పరమాణువుల సూక్ష్మ కణముల సంఖ్యాభేదమును బట్టి వివిధ ధాతువులు ఏర్పడును. శ్రీపాద శ్రీవల్లభుల విశ కృపా విశేషము చేత పైన మన ఈ విధంగా నేను విచిత్రపురం నుంచి విచిత్రంగా బయలువెడితిని అని చెప్పి శంకరభట్టు ఈ అధ్యాయం ముగిస్తూ ఉన్నాడు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. జై జై గురుదేవ దత్త. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా రాబోయే అధ్యాయాల్లో చాలా అద్భుతంగా మన యొక్క శ్రీపాద శ్రీవల్లభుని యొక్క విభూతుల్ని తెలుసుకుంటూ, అలాగే ఇంకా మరి ఏ ఏ యోగీశ్వరులని, ఏ ఏ భక్తుగణాన్ని శంకరభట్టు కలవబోతారో తెలుసుకుని చక్కగా ముందుకు వెళ్తూ ఆ శ్రీపాద శ్రీవల్లభుని యొక్క అనుగ్రహానికి పాత్రులనవుతూ సమస్త విశ్వ గురువులు ఇలా మనం ముందుకు నడిపించాలని మనసా వాచ కోరుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.